హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మనం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్ చూద్దాము. English choose the correctly punctuated sentences. Choose the correctly punctuated sentences, ఓకేనా? అంటే కామా, ఫుల్ స్టాప్ ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని రాయాలి. చూడండి ఇక్కడ, he was always happy, energetic and positive. ఇక్కడ మనకి ఇక్కడ కూడా ఇక్కడ కామా ఉండకూడదు, ఇక్కడ ఉండాలి. అండ్ ఇక్కడ అండ్ ఉంది, పాజిటివ్ ఉంది. సో చూసుకోండి, ఇక్కడ కరెక్ట్గా ఉంది. So option two is correct. And next one, there are dash chapters in this book. So ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక బుక్లో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి అంటే మనం కౌంట్ చేసేయగలిగే అన్ని చాప్టర్స్ ఉంటాయి కదా. సో చూసుకోండి ఇక్కడ many, much, lower, most. There are many chapters in this book, ఇది సూటబుల్గా ఉంటుంది. సో అంటే మనం చదవడానికి వీలయ్యే అన్ని చాప్టర్స్ ఉంటాయి కాబట్టి మెనీ. ఓకే, ఆ సందర్భంలో మనం వాడాలి. And next, what a lovely bouquet of flowers. These sentences is a or an, అంటే ఇది ఏ సెంటెన్సెస్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. What a lovely bouquet of flowers, ఇక్కడ మనకి ఎక్స్క్లమేటరీ మార్క్ ఉంది కాబట్టి ఆబ్వియస్గా option three is a correct. Next one, pick the correct sentences. First ఒక సెంటెన్సెస్ అయితే చదువుదాం. The weather was too hot for us to go out. So ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? హాట్గా ఉందంట వెదర్, సో బయటికి వెళ్ళడానికి. The weather was too hot for us to go out. This is the correct. And the police dash on illicit illicit drug traffic. So ఇక్కడ ఆప్షన్ వన్ ఏంటి? The police ఏంటి ఇలిసిట్ డ్రగ్ ట్రాఫిక్ అంటే డ్రగ్ ట్రాఫిక్ని, అక్రమమైన మాదక ద్రవ్యాల రవాణాను కఠినంగా ఎదుర్కొంటున్నారు. ఓకేనా? ఆ సందర్భంలో వాడతాం కాబట్టి ఇక్కడ కరెక్ట్లీ సూటబుల్ వర్డ్ ఏంటంటే క్రాక్డ్ డౌన్. ఇది సూటబుల్. క్రాక్డ్ డౌన్ మీన్స్ ఏంటి? కఠినంగా కఠినంగా అణిచివేయడం అన్నమాట. The police crack down on illicit drug traffic. Option two cracked out అంటే మనకి అలసినట్లుగా ఒత్తిడిగా కనిపించడం. అండ్ క్రాక్డ్ ఇన్ అంటే not standard ఆ మీనింగ్లో. నెక్స్ట్ క్రాక్డ్ ఆన్ మీన్స్ పని స్పీడ్గా ముందుకెళ్తుంది అనే అర్థంలో క్రాక్డ్ ఆన్ అని వాడతారు. సో ఇది. And next one, countries are always issuing stamps to important events. So obviously option one is the correct answer, celebrate. So celebrate spellings కూడా మనం కరెక్ట్గా చూసుకోవాలి. Thank you for watching. Please subscribe to our channel.